ఇక సాక్షి పేపర్ కి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక సామాజిక స్ఫూర్తికి సెల్యూట్, ఘనంగా సాక్షి ఎక్సలెన్స్ అవార్డు ప్రదానం అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక ఆల్ టైమ్ అచీవ్మెంట్ అవార్డులు సీనియర్ నటి రమా ప్రభాకు అందజేస్తున్న వైఎస్ భారతిరెడ్డి. ఇక సుకుమార్ చిత్రంలో నిర్మాత రవి కిరణ్ అబ్బవరం, తేజ సజ్జా, ఇక మీనాక్షి చౌదరి, వైష్ణవి చైతన్య అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. సాక్షి పేపర్ కి సంబంధించిన అవార్డు. ఇక నారీ శక్తికి సలాం ప్రధాని నరేంద్ర మోదీ. ఇక ఏ సమాజంలోనైనా దేశంలోనైనా మహిళలను గౌరవించడమే ప్రగతి దశగా తొలి అడుగు ప్రధాని మోదీ అభిప్రాయపడ్డారు. తర్వాత ఇక ఇద్దరిపై గ్యాంగ్ రేప్. ఇక కర్ణాటకలో హంపిలో ఇజ్రాయెల్ మహిళలో పాటు స్థానిక మహిళలపై దుండగుడు దాడి చేసిన సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు అన్నట్టు ఒక వార్త. మహిళా దినోత్సవ సందర్భంగానే ఇలాంటి జరగడం దారుణం. ఇక పార్టీలకు అతీతంగా ఏకమవుదాం, కేంద్రం నుంచి నిధులు, ప్రాజెక్టులు, సహకారాలను సాధించుకున్నాం. ఇక రాష్ట్ర ఎంపీల ప్రతి ఒక్క సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పిలుపు. తర్వాత ఇక పార్లమెంట్ రాష్ట్ర అవసరాలు, సమస్యలు లేవరెత్తాలి అన్న భట్టి విక్రమార్క. ఇక రాష్ట్ర ప్రయోజనాల దృష్టి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కలిసి రావాలని ఆశిస్తున్నట్టు వెల్లడి. తర్వాత ఇక వారం తర్వాత మరో అవకాశం, మరో సమావేశం పెడితే ఎంపీలను నేను ప్రత్యేకంగా కలిసి ఆహ్వానిస్తానన్న భట్టి విక్రమార్క. తర్వాత ఇక పెండింగ్ ప్రాజెక్టులు సాధన కోసం వాయిదా తీర్మానం ఇచ్చే అంశాలను పరిశీలిస్తామన్న వెల్లడి. ఇక ప్రజాభవన్లో రాష్ట్ర లోక్సభ, రాజ్యసభ సభ్యులు సమావేశం హాజరు కావాలని బీజేపీ, బీఆర్ఎస్ హాజరు కాని బీజేపీ, బీఆర్ఎస్ ఎంపీలు అన్నట్టు వార్త చూస్తున్నాం. ఇక నేడే ఛాంపియన్స్ ఫైనల్. ఇక దుబాయ్ జరగబోయే తుది పోరులో న్యూజిలాండ్ భారత్ తలపడుతుంది. ఇక గతంలో భారత్ టోర్నీలో 2 సార్లు విజేతగా నిలవగా సిరీస్ ఒకసారి టైటిల్ సాధించింది. ఈ రోజు 2:30 మ్యాచ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరి సాయంత్రం 4-5 గంటల లోపు మనకు స్పష్టత అనేది వచ్చే అవకాశం అనేది ఉంది, ఎవరు గెలుస్తారనేది. సో భారత్ గెలవాలని మనం ఆశిద్దాం. ఇక శనివారం సికింద్రాబాద్ పేరేడ్ గ్రౌండ్ లో జరిగిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని హాజరైన మహిళలు ఇక మీరే ట్రిలియనర్ డాలర్ల శక్తి, ఆదాని అంబానీల దిట్టుగా తెలంగాణ మహిళా వ్యాపారం. పేరేడ్ గ్రౌండ్ లో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక కోటి మంది మహిళలు కోటీశ్వరుగా మార్చే బలమైన ఆర్థిక శక్తిగా తెలంగాణను తీర్చిదిద్దుతాం. తర్వాత ఇక మహిళా సంఘాల ఆధ్వర్యంలో సోలార్ పవర్ ప్లాంట్, ఆర్టీసీ అద్దెకు బస్సులు అన్నట్టు వార్త. తర్వాత ఇక 10 ఏళ్ల చంద్రగ్రహణం పడింది, ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు వెలుగులు అన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక ప్రమాదాలను చూస్తూ పైశాచిక ఆనందంలో ప్రతిపక్షాలు నవ్వుకుంటున్నాయని మండిపాటు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఇందిరాశక్తి మహిళా మిషన్ 2025 పాలసీ ఆవిష్కరించారు సీఎం రేవంత్ రెడ్డి నిన్న జరిగిన పేరేడ్ గ్రౌండ్ మహిళా సభలో. ఇక సికింద్రాబాద్ పేరేడ్ గ్రౌండ్ లో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఎప్పుడైనా కూడా మహిళలను అండగా నిలిచిన ఇందిరమ్మ రాజ్యమే. ప్రజలు ఇందిరాగాంధీని అమ్మ అని పిలిచారు, ఆ తర్వాత ఎన్టీఆర్ అన్న అన్నారు, ఇప్పుడు నన్ను కూడా అన్న అని పిలుస్తున్నారు. ఇలా తోబట్టు మాదిరిగా ఆదరిస్తున్నారు. ఇలాంటి తోబట్టుతో కోసం నేను ఎలాంటి రిస్క్ అయినా ఎదుర్కొంటా. ఇందిరమ్మ శక్తి, ఎన్టీఆర్ యుక్త, రేవంత్ స్ఫూర్తితో మీరు ముందుకెళ్ళండి. ప్రజాప్రభుత్వం ప్రధాన లక్ష్యం ఆడబిడ్డల అభివృద్ధి. ఇందిరా మహిళా శక్తి అంటే ప్రపంచానికి ఆదర్శంగా నిలబడే తీర్చిదిద్దుతామన్న సీఎం రేవంత్ రెడ్డి.
ఇక కళ్యాణ కమనీయం శనివారం రాత్రి యాదగిరిగుట్టలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ నిర్వహిస్తున్న అర్చకులు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇది సాక్షి పేపర్ కి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది ఈ రోజు మనం చూస్తున్నాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching RM news.